Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ Mutton curry. మీరు ఎప్పుడు Mutton curry చేసినా చాలా టేస్టీగా రావాలంటే ఒక్కసారి ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోండి, సూపర్గా వచ్చేస్తుంది. సో దానికోసం మనం ముందుగా మటన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ శుభ్రంగా కడిగి తీసుకున్నాను. సో ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 tea spoon salt, 1 tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి కొద్దిగా లెమన్ని వేసుకోవాలి. అలానే కొద్దిగా పుదీనా, ఒక 2 పచ్చిమిర్చీలు, అలానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఒక 30 మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. సో ఆఫ్టర్ 30 మినిట్స్ కుక్కర్ని పెట్టేసి 4 to 5 table spoons ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే కొద్దిగా సాజీరా, 2 ఇలాచీ, లవంగాలు, కొద్దిగా చెక్క, బిర్యానీ ఆకును వేసుకోవాలి. అలానే 1 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సో ఆనియన్స్ అన్నీ కూడా ఇలా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వగానే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ మటన్లో 1 టీ స్పూన్ వేసాము, సో ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న Mutton అంతా కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా మటన్ని మ్యారినేట్ చేసుకోవడం వల్ల పీస్ తొందరగా ఉడుకుతుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుంది, పీస్ కూడా జ్యూసీ జ్యూసీగా. సో ఆయిల్లో ఈ మటన్ని మనం ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి, ఇలా ఆయిల్ అంతా కూడా రిలీజ్ అయ్యేంత వరకు. సో ఇప్పుడు ఆఫ్టర్ 10 మినిట్స్ మనం వాటర్ని వేసేయడమే. సో ఇలా చూస్తూ ఒక 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ తేలుతూ ఉండాలి, ఎక్కువగా వాటర్ వేయకూడదు. సో వాటర్ని కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ 5 విజిల్స్ చూపిస్తున్నాను. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, అలానే ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది. సో ఇప్పుడు చివరిగా half tea spoon whole garam masala powder, అలానే హాఫ్ టీ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసి కొద్దిగా ఉడికించుకోవాలి. అలానే కొత్తిమీరను కూడా వేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకొని గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు.
సో గ్యాస్ ఆఫ్ చేసేసాము. చూస్తే అర్థమైపోతుంది కదా, గ్రేవీ కూడా మంచి కన్సిస్టెన్సీలో వచ్చింది. అలానే పీస్ కూడా బాగా ఉడికిపోయింది. సో మీరు ఎప్పుడు చేసినా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.